హాయ్ అండి, welcome to గోదారోళ్ల తాలూకా ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? చాలా బాగున్నారు కదా. ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి గురు పౌర్ణమిగా చేసుకుంటారు. ముందుగా ప్రేక్షకులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హిందూ సాంప్రదాయాల ప్రకారం గురువుకు అగ్రతాంబూలం ఇస్తాం. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుదే. అందుకే దేవుడుగా కొలుస్తాం, పూజిస్తాం. సాక్షాత్తు పరబ్రహ్మగా భావించే గురువుని కొలిచే రోజే ఈ గురు పౌర్ణమి. గురువు లేనిదే జగత్తు లేదు అని చెబుతూ ఉంటారు. నేటి తరం గురువును ఆరాధ్య దైవంగా భావిస్తారు. ఈరోజు వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకింత ప్రాధాన్యత ఉంది. ఈరోజు మా ఊరిలో సాయిబాబా గుడి వద్ద అన్న సమారాధన జరిగినది. భక్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్ని subscribe cheyandi. Thanks for watching.